కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరినీ ఆదుకుంటుందని తొరూరు PACS చైర్మన్ కకిరాల హరిప్రసాదరావు అన్నారు. భారీ వర్షాలు రైతుకు తీవ్రమైన నష్టం చేశాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి అందాల్సిన ప్రతి సహకారం రైతులకు అందుతుందని, రైతులు ధీమాగా ఉండాలన్నారు. రైతు తొర్రూరులో వ్యవసాయ అధికారులు కొరత ఉందని త్వరలోనే పరిష్కారం అవుతుందని తెలిపారు. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. PACS చైర్మన్ కకిరాల హరిప్రసాదరావు.
జిల్లా న్యూస్ ఛానల్ తరఫున
Thank you Rajender Bhai. Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరికీ. మరియు మా వరంగల్ జిల్లా బీసీ బ్యాంక్ డైరెక్టర్గా, తొర్రూరు పిఎస్ఐ చైర్మన్గా మా నియోజకవర్గ ప్రజలకు, స్పెషల్ వరంగల్ జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటాము. స్పెషల్గా రైతులు చాలా బాధతోటి, దుఃఖంతో ఈరోజు వినాయక చవితిని కొంతమంది జరుపుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ అకాల వర్షాలకు ఈ జిల్లాలో, పూర్వ జిల్లాలో, స్పెషల్గా mahabubabadలో చాలా ఇబ్బంది ఉన్నది. మరి ఎటువంటి గ్రామాల్లో కొంతమందికి ఇంకా కూడా పునర్ పునర్నివాసం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకుంటూ ఉన్నది. రైతులను కూడా ఈరోజు ఏదైతే నష్టపోయిన రైతు తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలనైతే నష్టపోయిందో ఆ రైతులందరికీ కూడా ఎకరాన పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం తీసుకున్నందుకు రైతుల పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వంగా మీరు ముద్ర మీ మీద పడిపోయింది. ఎందుకంటే మీరు ఉన్నటువంటి రైతు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. మిగతా రుణమాఫీ కూడా ప్రాబ్లం ఎక్కడైతుందో దాన్ని కూడా రెక్టిఫై చేసి అధికారులందరూ కూడా ప్రయత్నంలో ఉన్నారు. దానికి మీరు రుణమాఫీ ఇస్తున్నందుకు కూడా స్పెషల్గా ఈనాటి ఈ అకాల వర్షాలకు మీరు తక్షణమే స్పందించి, గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా స్పందించని విధంగా మీరు స్పందించి రైతులను ఆదుకోవాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చినందుకు స్పెషల్గా రైతుల తరఫున మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రైతు సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ నష్టాన్ని ఎవరు కూడా పూడ్చలేరు. ఏ ప్రభుత్వం ఎంత ఇచ్చినా తక్కువే, కానీ కొంత ఉన్న దాంట్లో కొంత ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు కూడా ఎవరు కూడా అధైర్యపడొద్దు. మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు సర్వే చేస్తూ ఉన్నారు. సర్వే ప్రకారంగా ఈ రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం ప్రతి రైతు కూడా పదివేల రూపాయలు, ఎకరాన పదివేల రూపాయలు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా మీకు అమలు చేస్తానని చెప్పి కోరుతాం.
రైతులకు చాలా రైతు వేదిక దగ్గర ఏఈఓ గారు అందుబాటులో ఉండలేదని చెప్పేసి ప్రజల ఒక సమస్యగా మా దృష్టికి వచ్చింది. దానిపై మీరు ఏమంటున్నారు?
ఏ మా గతంలో ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే జీరోల సమస్య వచ్చి ఏఓను సస్పెండ్ చేయడం జరిగింది. ఇద్దరు ముగ్గురు ఏఓలను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దాన్ని నేను మొన్న తుమ్మల గారికి మనకి ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా విన్నవించుకోవడం జరిగింది. ఆ ముగ్గురు ఏఓలను ఏఈఓలను ప్లస్ ఏఓ గారిని ఈ రెండు మూడు రోజుల్లో ఆర్డర్ ఇస్తా ఉన్నాం. నిన్నే ఫైల్ పెట్టారు. ఎందుకంటే పెండింగ్ ఎంక్వైరీ ఉంచి వాళ్ళను అపాయింట్ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ అకాల వర్షాలతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, రైతులకు అందుబాటులో సర్వీస్ లేదని చెప్పి మాకు ఇక్కడ డోర్నకల్ ఈఓ గారిని ఇన్ఛార్జ్ ఇచ్చారు. వారు కూడా ప్రయత్నం పనిచేస్తూ ఉన్నారు. నేను కూడా మళ్ళీ ఈరోజు మీరే మీరు మీ నోటీస్లో ఉన్నది కాబట్టి నా నోటీస్ కూడా వచ్చింది. తప్పకుండా నేను డిఓ గారితో కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోతా. తక్షణమే రేపటి నుంచి ఇక్కడ ఇంకే సమస్య రాకుండా రైతులు పరిష్కరించారు.